ఏదైతే కందుకూరు విషయంలో ఏం జరుగుతుంది అసలు, ఏంది టీడీపీ వాళ్ళు చంపేశారని చెప్పి కాస్త హడావుడి నడిచింది, దానికి ఎంక్వైరీ చేశారు, ఏం జరిగింది అసలు, ఏమైంది?
ఈరోజు జరుగుతున్న పరిణామాలు చూస్తే కందుకూరులో పాపం లక్ష్మీ నాయుడు ఆయన్ని దారుణంగా చంపడం చాలా దుర్మార్గమైన చర్య. దీంట్లో భాగంగా వారికి వాళ్ళ కుటుంబ సభ్యులకి నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తా ఉన్నాను. ఈ వైసీపీ బ్యాచ్ చిల్లర రాజకీయాలు మానుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఒక రెండు వర్గాల మధ్య జరిగిన ఘర్షణే ఈ హత్య గల కారణం. వాళ్ళ ఫ్యామిలీ భేదాలు కావచ్చు, ఆ గ్రామం యొక్క సమస్యల మీద కావచ్చు, ఆ రెండు వర్గాలకి జరిగిన ఘర్షణలో భాగమే ఈ హత్యగా పోలీసు నిర్ధారణలో తేలింది. ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేశారు. కాకపోతే ఏంటంటే జనసేన పార్టీలో ఉన్నాడని చెప్పి, జనసేన నాయకుడు స్పందించలేదని చెప్పి కొంతమంది వైసీపీలో ఉన్న కాపులు కాపు కులాన్ని రెచ్చగొట్టే విధంగా ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళందరికీ ఒకటే చెప్తా ఉన్నా, పవన్ కళ్యాణ్ గారు కానీ వంగవీటి మోహన్ రంగా గారు కానీ ఎప్పుడూ కులానికో మతానికో పనిచేసిన వ్యక్తులు కాదు. అన్ని సామాజిక వర్గాలకి న్యాయం చేయాలనే నాయకత్వం కలిగిన నాయకులు ఏకైక భారతదేశంలో ఎవరైనా ఉంటే అది వంగవీటి మోహన్ రంగా, కొణిదెల పవన్ కళ్యాణ్ గారు.
బలంగా ఇటు గవర్నమెంట్ సైడ్ నుంచి కూడా బాగా చాలా బలంగా దాని మీద ఎంక్వైరీ చేయమని చెప్పి ఏదైతే అనిత గారిని, హోమ్ మినిస్టర్ అనిత గారిని కానీ నారాయణ గారిని పంపించారు కదా, దాని రిజల్ట్ ఏం జరిగిందంటారు?
దాని ఒక హత్య జరిగి ఒక కులానికి ఒక మతానికి రాష్ట్రాన్ని విద్వేషం సృష్టించాలని చూసే ప్రక్రియలో దాన్ని నిజ నిజాలు తెలియడానికి పూర్తిగా హోమ్ మినిస్టర్ గారు పోలీసు వారికి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అందులో భాగంగానే ఎఫ్ఐఆర్ కాపీ కూడా వచ్చింది. ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు. దాన్ని కొంతమంది, అందరూ కాదు, కొంతమంది రాజకీయ నాయకులు, మా విజయవాడ తూర్పు నియోజకవర్గంలో ఉన్నటువంటి వంగవీటి నరేంద్ర, అసలు ఇతను ఎవరండి, ఎక్కడికి వెళ్ళాడండి? వంగవీటి వారసుడు అని చెప్పుకుంటున్నారు. వంగవీటి మోహన్ రంగా చనిపోయి ముప్పై ఐదు నలభై సంవత్సరాలు అవుతుంటే ఏ ఉద్యమం అన్నా చేశారా? ఆయన ఆశయాల సాధన కోసం కాపుల్ని ఎంటేసుకుని ఏమన్నా తిరిగారా? పోనీ ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం నిలబడ్డారా? నీకు ఎవరు సీట్ ఇస్తానంటే ఆ పార్టీలో తిరుగుతూ ఉన్నావు. పీఆర్పీ అన్నావు, తర్వాత బీజేపీ అన్నావు, వైసీపీకి వెళ్ళావు. వైసీపీలోకి వెళ్ళినాక నిజంగా శవాల మీద పైసలు ఏరుకునే నాయకుడి బ్యాచ్లో నువ్వు ముందు వరుసలో నిలబడ్డావని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
అదేవిధంగా ఏదైతే గూగుల్ డేటా సెంటర్ వచ్చిందో, ఇటు ఉమ్మడి గవర్నమెంట్ చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చింది, దాని మీద కూడా వైసీపీ నాయకులు మాట్లాడుతున్న విధానాన్ని మీరు ఎలా చూస్తారు?
అసలు పెట్టుబడుల గురించి, IT నిబంధనల గురించి, రాష్ట్ర భవిష్యత్తు గురించి ఏ రోజైనా సరే వైసీపీ ప్రభుత్వం ఆలోచించిందా? ఒక IT శాఖ మంత్రి అయ్యుండి కోడిగుడ్ల గురించి, అల్లం వెల్లుల్లి పేస్ట్ గురించి, నూడిల్స్ వేసుకునే వాళ్ళ గురించి తప్ప అసలు విదేశీ పెట్టుబడులు కానీ, పారిశ్రామిక వ్యక్తుల్ని కలవటం కానీ, ప్రజలకు ఉద్యోగ, యువతకు ఉద్యోగం కల్పించే దాంట్లో కానీ ఏ రోజైనా సరే వైసీపీ ప్రభుత్వం మాట్లాడటం జరిగిందా వాళ్ళు ఉన్న ఐదు సంవత్సరాల్లో? కానీ వాళ్ళ భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి సహకారంతో, విజున్న నాయకుడు చంద్రబాబు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి అండదండలతో ఇవాళ నారా లోకేష్ గారు IT శాఖని పరుగులు పెట్టిస్తున్నారు. రాష్ట్రానికి కావాల్సిన అన్ని రకాలుగా ఏ రకంగా ప్రజలకి మేలు జరిగిద్ది, యువతకు ఉపాధి కల్పిద్ది కల్పించాలన్న ఉద్దేశంతో ఇవాళ గోకులు చేశారు. ఆయన చేసిన దాంట్లో మెచ్చుకోవడం అవసరం లేదు, ప్రజలకి ఏం కావాలో మీరు కూడా సలహాలు సూచనలు ఇస్తే బాగుంటుంది తప్ప వాటి మీద విమర్శ చేసి పెట్టుబడులు రాకుండా పెట్టుబడులదారుల్ని బెదిరిస్తున్నారు. మేము అధికారంలోకి వస్తే ఇవన్నీ క్యాన్సిల్ చేస్తాం, మిమ్మల్ని ఇక్కడి నుంచి తరిమేస్తాం.
కానీ కానీ వాళ్ళ వాళ్ళ నాయకులు కానీ వాళ్ళ కొంతమంది కార్యకర్తలు కానీ ఇప్పుడు చెప్తున్నారు, అంతకుముందు మూడు ముక్కలాట ఆడారు, ఇప్పుడు వచ్చేసి మా ఉన్న టైంలోనే వచ్చింది, దాన్ని ఏదో అంతకుముందు దాన్ని వ్యతిరేకించారు, వీళ్ళే వ్యతిరేకించారు, ఇప్పుడు తీసుకురాగానే అబ్బో అయ్యో అన్నారు అని చెప్పి విమర్శిస్తున్నారు ఉమ్మడి గవర్నమెంట్ మీద వాళ్ళు.
ఇది ఒక ఈ రాష్ట్ర ప్రజలు మొత్తం చూస్తున్నారండి. ఏ రోజైనా విలేకరులను పిలిచి ఇదిగో మేము ఇండస్ట్రీ తెచ్చాం, ఇదిగో మేము ఈ రాష్ట్రానికి చేసామని చెప్పి వైసీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి కానీ, ఆయనకున్న చుట్టుపక్కల ఉన్న మంత్రివర్గాలు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎమ్మెల్సీలు కానీ మాట్లాడారా ఏ రోజైనా సరే? ఇవాళ అమరావతిలో వర్షం వచ్చి కొద్దిగా నీళ్లు నిలిస్తే దాన్ని అమరావతి మునిగిపోయిందని ప్రచారం చేయటం, అమరావతి మీద దారుణాతి దారుణంగా విమర్శలు చేయటం. మూడు రాజధానులు అన్నారు, మూడు రాజధానులు అన్నారు, తర్వాత ఏమో తాడేపల్లిలో మేము ఇల్లు కట్టుకున్నాం అన్నారు, మేమేమో రాజధానికి వ్యతిరేకం కాదంటారు. అసలు ఏ సబ్జెక్టుకు అవగాహన కానీ ప్రజలకు మేలు చేద్దామన్న ఆలోచన కూడా ఈ వైసీపీ ప్రభుత్వానికి లేదని చెప్పి అర్థమవుతా ఉంది.
అంటే ఇక్కడ ఇంకో విషయం కూడా, వాళ్ళు ఒకప్పుడు క్యాపిటల్గా అనౌన్స్ చేశారు, మా నాయకుడు అక్కడే ఉంటాడని పెద్ద ప్యాలెస్ కూడా కట్టుకున్నారు. కానీ అక్కడ పెట్టుబడులు తీసుకొస్తుంటే ఎందుకు అపోజ్ చేస్తున్నారు అంటారు?
ఆయన ఇల్లు కట్టుకుంది దోచుకొని దాచుకోవడానికి అనుకూలంగా ఉండటానికండి. ఆయన ఉండేది ఎక్కడ? బెంగళూరు ప్యాలెస్లో. ఈ మద్యం కుంభకోణంలో అనేక రకాలుగా దోపిడీ చేసి వ్యానులతో తరలించిన డబ్బంతా ఆ తాడేపల్లి ప్యాలెస్లో పెట్టుకోవడానికే ఆయన ఇల్లు కట్టుకున్నాడు తప్ప ప్రజలు చేసుకోరు కానీ రాజధాని గురించి కానీ కాదని చెప్పి స్పష్టంగా అర్థమవుతుంది.
అంటే ఇక్కడ మీరు మద్యం మద్యం అంటున్నాడు కాబట్టి ఇప్పుడు లేటెస్ట్గా కల్తీ మద్యం ఒకటి బయటకు వచ్చింది, దాన్ని అరెస్ట్ చేశారు. కానీ దాన్ని వెనకున్నది ఎవరో కూడా బయట పెట్టాడు, ఎవరైతే అరెస్ట్ చేయడో ఆయన. కానీ ఇంకా టీడీపీ మీద, ఉమ్మడి గవర్నమెంట్ మీద ఎందుకని అభాండాలు వేస్తున్నారు అంటారు? వీళ్ళే తయారు చేసి అమ్ముతున్నారు, చచ్చిపోతున్నారని చెప్పి అటుపక్క రోజా కానీ మిగతా నాయకులు కానీ మాట్లాడుతున్నారు, దాన్ని ఎలా చూస్తారు మీరు?
ఇప్పుడు కూటమి ప్రభుత్వం ప్రజా సంక్షేమంలో బాగా ఆలోచించి ప్రజల కోసం చేస్తా ఉన్న దాంట్లో కొంత వీళ్ళ విమర్శల్ని తిప్పికొట్టడంలో విఫలమయ్యారు. దాన్ని కాదంటలేదు. ఎందుకంటే ఎంతసేపు వాళ్ళు చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి వాళ్ళు దౌర్జన్యాలు చేసి దాన్ని కూటమి ప్రభుత్వానికి అంటగట్టే విధంగా చేస్తున్నారని ఇప్పుడు చెప్తా ఉన్నామండి. నిన్న జోగి రమేష్ గారు అనుసరుడే స్వయంగా చెప్పాడు, నాకేం సంబంధం లేదు, జోగి రమేష్ గారు చేస్తేనే చేశాను, కూటమి ప్రభుత్వాన్ని సర్వనాశనం చేయాలి, చిన్నభిన్నం చేయాలనే ఒక సంకల్పంతో జగన్మోహన్ రెడ్డి ఆడిస్తున్న నాటకంలో పాపం ఆయన బలుపశువు అయిపోయాడు. ఇది క్లియర్గా ప్రజలకు అందరికీ అర్థమైంది.
ఎక్కడి నుంచి లిక్కర్ మాఫియా జరిగింది, ఎవరు చేపిస్తున్నారు, ఇసుక మాఫియా ఎవరు చేశారు, మట్టి మాఫియా ఎవరు చేశారు, ఇవన్నీ రాష్ట్ర ప్రజలు క్లియర్గా తెలుసుకున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియదు.
అదేవిధంగా చూసుకుంటే మీ ఏదైతే జనసేనలోకి వైసీపీ నుంచి కొంతమంది నాయకులు రావడానికి రెడీగా ఉన్నారు అంటున్నారు, దాన్ని ఎలా చూస్తారు? వస్తే ఏమన్నా స్వాగతిస్తారు వాళ్ళని?
రాజకీయంగా ప్రజలు చేసుకోరి ప్రజలు మంచి కోరేవాళ్ళు, ప్రజలకి ఏం చేస్తే బాగుంటుంది అని జనసేనకు అండగా నిలబడే వాళ్ళు ఎవరు వచ్చినా స్వాగతిస్తామండి. అంతేగాని మాఫియా చేసి, లిక్కర్ మాఫియాలు చేసి ప్రజల్ని ఇబ్బందులు పెట్టి సాటి మనిషిని కూడా గౌరవించని రాక్షస పాలనలో భాగస్వాములైన కొంతమందిని తప్ప ఎవరైనా సరే ఈ రాష్ట్ర భవిష్యత్తు కోరి జనసేనలో చేరటానికి ఎవరు వచ్చినా స్వాగతిస్తారు.
అదేవిధంగా విజయసాయి రెడ్డి గారు వస్తారని చెప్పి ఒక రూమర్ వినపడతా ఉంది, అది ఎంత మాత్రం నిజమో తెలియదు కానీ బట్ ఆ అవకాశం ఉంది, నైంటీ నైన్ పర్సెంట్ వచ్చే అవకాశం ఉంది అంటున్నారు, దాన్ని ఎలా చూస్తారు మీరు విజయసాయి రెడ్డి గారు వస్తే?
లేదండి, విజయసాయిరెడ్డి గారు ఎప్పుడూ కూడా కళ్యాణ్ గారిని కలవటం కానీ పార్టీ నాయకులను కలవటం కానీ ఇప్పుడు వరకు జరగలేదు. భవిష్యత్తులో జరిగిద్దేమో ఎవరు చెప్పలేరు.
అంటే పైనుంచి అది అటు బీజేపీ నుంచి కానీ ఇటు ఉమ్మడి గవర్నమెంట్లో ఉన్నారు, మీరు అందరూ కలిసి ఒకవేళ రావాల్సి వస్తే ఆయన అవకాశం ఉంటే ఏ పార్టీలోకి వెళ్ళే అవకాశం ఉందని మీరు అనుకుంటున్నారు?
నేనైతే బీజేపీలోకి వెళ్తాను నా వ్యక్తిగతంగా.
బీజేపీ అనుకుంటున్నారు. ఎందుకని అంటారు?
వాళ్ళు ఇంకా జాతీయ పార్టీలో ఫస్ట్ నుంచి ఉన్నారు కాబట్టి అక్కడి నుంచి వైసీపీకి వచ్చారు. ఆ వైసీపీ నుంచి ఇంకేరే మార్గం ఎక్కడ కనబడలేదు కాబట్టి బీజేపీ పార్టీలోకి వెళ్తారని నేను వ్యక్తిగతంగా అనుకుంటున్నాను. వాళ్ళు ఇంకా జాతీయ పార్టీలో ఫస్ట్ నుంచి ఉన్నారు కాబట్టి అక్కడి నుంచి వైసీపీకి వచ్చారు. ఆ వైసీపీ నుంచి ఇంకేరే మార్గం ఎక్కడ కనబడలేదు కాబట్టి బీజేపీ పార్టీలోకి వెళ్తారని నేను వ్యక్తిగతంగా అనుకుంటున్నాను.